నమస్తే, ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది గుత్తి పోలీస్ స్టేషన్ తర్వాత ఆ ఎదురుగా నిలబడినటువంటి వ్యక్తుల గురించి. మరి వివరాలకు వెళ్తే, నిన్నటి రోజు అనగా శుక్రవారం నాడు గుత్తి మండలం బ్రాహ్మణపల్లి గ్రామంలో విద్యుత్ బిల్లు వసూలకు వెళ్ళినటువంటి విద్యుత్ సిబ్బందిపై దాదాపు మూడు నుంచి నాలుగు నెలల పాటు విద్యుత్ బిల్లు చెల్లించినటువంటి ఒక వ్యక్తికి బిల్లు కోసం సంప్రదిస్తే మరి ఆ వ్యక్తి తిరుగుబాటు చేసి విద్యుత్ సిబ్బంది మీద దాడి యత్నం చేశారు. ఈ మేరకు వివరాల కోసం వెళ్తే ఈ విధంగా దాడి పాల్పడడాన్ని మరి విద్యుత్ శాఖ మరి ఏడీ, అసిస్టెంట్ ఇంజనీర్లు, తగు సిబ్బంది అందరూ కూడా కలిసి ఈ విషయంపై సంప్రదించి గుత్తి పోలీస్ స్టేషన్కు శనివారం నాడు వెళ్ళారు. ఈ మేరకు బ్రాహ్మణపల్లి గ్రామంలో జరిగినటువంటి అలజడి, ఆపై విద్యుత్ సిబ్బందిపై జరిగిన దాడి తదితర అంశాలను వ్రాతపూర్వకంగా గుత్తి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో బాధితుని యొక్క ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఏది ఏమైనా విద్యుత్ బిల్లు బకాయిల కోసం వెళ్తే ఇలా సిబ్బందిపైనే వినియోగదారులు దాడి చేయడం పద్ధతి కాదని, ఈ పద్ధతులు మార్చుకోవాలని చెప్పి.